అధికారాన్ని నడుపుతున్నటువంటి పార్టీలు, వాళ్ళ క్షేత్రస్థాయి వరకు ప్రతినిధులు, కార్యకర్తలు, నాయకులు, వ్యవస్థలన్నీ కూడా మేము చెప్పినట్లే వినాలి. హద్దు దాటితే కాదు, మేము చెప్పినట్లు వినకపోతే దాడి చేయడానికి కూడా మేమేం వెనుకాడం, ఏం చేసినా మాకేం కాదు అనే ధైర్యం చాలామందిలో కనిపిస్తూ ఉంటుంది. పోలీసులు కొట్టుతున్నారు చూసాం, పోలీసులను కొడుతున్నారు. సరే, విపక్ష పార్టీ వాళ్ళనైతే పక్కన పెట్టేయండి, ఇంకా అదే కాదు, అది పీక్స్. మిగతా ఉద్యోగస్తులను, పోలీసుల్ని డైరెక్ట్గానే ఎటుతున్నారు, మీ ఆఫీస్కి వచ్చి కొడతామంటున్నారు, కొందరిని డైరెక్ట్గా కొడుతున్నారు. తాజాగా ఈ లిస్టులోకి మరో సంఘటన చేరింది. ఈరోజు పత్రికల్లో హెడ్డింగ్ పెట్టి, ప్రధానమైన హెడ్డింగే పంచారామ క్షేత్రం ఈవోపై జనసేన నేత దాడి అట పత్రికల్లో వార్త. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని పంచారామ క్షేత్రం ఈఓడి రామకృష్ణంరాజుపై జనసేన నాయకుడు మాజీ కౌన్సిలర్ వానపనల్లి సూర్యప్రకాష్ అట. వానపనల్లి సూర్యప్రకాష్ దాడి చేసిన ఘటన వెలుగులోకి వచ్చింది. బుధవారం రాత్రి పంచారామ క్షేత్రంలోని గర్భగుడి నుంచి బయటకు వచ్చే క్యూ లైన్ అట. బయటకు వచ్చే క్యూ లైన్ ద్వారా జనసేన నాయకుడు సూర్యప్రకాష్ తన వారిని లోపలికి పంపించే ప్రయత్నం చేశాడట. దీనిని ఈవో రామకృష్ణంరాజు అడ్డుకున్నారు. బయటకు వచ్చే క్యూ లైన్ల నుంచి వాళ్ళ వాళ్ళని లోపలికి పంపిస్తూ ఉన్నారట. అయితే ఈవో అడ్డుకున్నారట. దీంతో సూర్యప్రకాష్ ఆగ్రహంతో ఈవో రామకృష్ణంరాజును గెంటివేసి దాడికి దిగిన ఘటన సీసీ కెమెరాల్లో రికార్డ్ అయిందట. లోపలికి వెళ్ళే క్యూ లైన్లో కాకుండా తన వారిని బయటకు వచ్చే మార్గం ద్వారా పంపించే యత్నం చేయడమే కాకుండా ఈవోపై దాడికి పాల్పడడం తీవ్ర చర్చనీయాంశమైంది. జనసేన నాయకుడి ప్రవర్తనతో భక్తులు విస్తుపోయారు. సూర్యప్రకాష్పై పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు సిద్ధమవ్వగా ఎమ్మెల్యే అంజిబాబు జోక్యం చేసుకుని సమస్యను పరిష్కరిస్తానని చెప్పినట్టు ఈవో రామకృష్ణంరాజు తెలిపారు అట. అట్లుంది. సో వీటన్నిటి మీద వీళ్ళ పార్టీ అధ్యక్షుడు ఏమైనా స్పందిస్తారా? స్పందించరుగా.